హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
తారక రామారావు గారు, ఆ పేరంటేనే మనందరికీ ఏదో తెలియని ఉత్సాహము, వైబ్రేషన్స్ అన్నీ వస్తాయి. మనందరం కూడా అభిమానంతో అన్నగారు అని మనం పిలిపించుకొని అభిమానంతో మరి ఈరోజు చాలా సంతోషము. రాష్ట్ర ప్రభుత్వం కూడా అందరి తెలుగు ప్రజల హృదయాల్లో నిలిచి ఉన్నటువంటి మరి రాముడు కృష్ణుడు ఎలా ఉంటారో మనకు తెలియదు. నిజంగా రాముడు కృష్ణుడు అనే వాళ్ళ ఆరాధ్య దైవాలు ఎలా ఉంటారంటే ఫస్ట్ మనము అన్నగారు నందమూరి తారక రామారావు గారిని మనందరం చూసాము. సో అలాంటి గొప్ప వ్యక్తిని, అలాంటి మహానుభావుని నిజంగా మనకు కూడా అర్హత ఉందో లేదో ఒకసారి అనిపిస్తుంది. అలాంటి గొప్ప మహానుభావుని, నట సార్వభౌముడు అయినటువంటి తెలుగు ప్రజల యొక్క ఖ్యాతిని దేశానికి ప్రపంచానికి అందించినటువంటి ధీరుడు. ఈ శుభ సందర్భంగా మనందరం కూడా పాల్గొనడం మనందరికి కూడా గర్వకారణం, అదేవిధంగా సంతోషదాయకము. మరి ఇంకా మనం సంక్షేమ పథకాలు కూడా మరి మొట్టమొదటిగా ఆ రోజు దేశంలో మనకి 1982 మార్చి 29న ఒక తెలుగుదేశం పార్టీ అనే పార్టీని స్థాపించి అనతి కాలంలోనే, అంటే కేవలం 9 నెలల్లోనే ప్రపంచంలో ఏ పార్టీ కూడా పెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే ఈ పార్టీ మన నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ. సో ప్రపంచ ఆ 9 నెలల్లో అనతి కాలంలోనే అధికారంలోకి తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కూడా మరి కూడు గుడ్డ ఈ విధంగా నినాదంతో అందరికీ సంక్షేమ పథకాలు అందించినటువంటి మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు మరియు 3 సార్లు, అంటే అప్పుడున్న కాలంలో ఎక్కువ కాలము ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు. అదేవిధంగా ఆనాడు 80, 90 ఆ దశకంలో ఎక్కువగా మనకి అంటే ప్రాంతీయ పార్టీలు కాకుండా మనకి దేశంలో ఉండే ఇతరత్ర పార్టీల యొక్క ఆధిపత్యము ఎక్కువ ఉండేది. ఇక్కడ తెలుగువారి ఆత్మాభిమానాన్ని అగౌరవపరిచే విధంగా ఆ రోజున్న సందర్భాల్లో ఎక్కువ ముఖ్యమంత్రులు మార్చడము, అలాంటి రాజకీయ నేపథ్యంలో ఉన్న పరిస్థితుల్లో మరి తెలుగువారి యొక్క ఆత్మాభిమానంతో ప్రజలందరూ కూడా చిరస్థాయిగా మనందరం పుచ్చుకున్నటువంటి అన్నగారనే అభిమానంతో అలాంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తికి ఈ రోజు జయంతి సందర్భంగా మనందరం ఇక్కడ పాల్గొనడం, అందులో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
అయినా కూడా మనం గా చక్కగా ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకునే అవకాశం మనకి దక్కింది. అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మెయిన్గా 60 సంవత్సరాలు వచ్చినాయంటే అందరూ రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆయన 60 సంవత్సరాలు దాటిన తర్వాతే మొత్తం పబ్లిక్ లైఫ్లోకి పూర్తిగా వచ్చారు. ఎంత ఛాలెంజింగ్ మైండ్, ఎంత కరేజియస్గా, ఎంత డేరింగ్గా, డాషింగ్గా ఉంటుంది అనేది ఒక మనకి అందరికీ ఒక ఇన్స్పిరేషన్ అన్నమాట అది. అంటే తెలుగు వారికి, ఫర్ ఎగ్జాంపుల్ మేము ఢిల్లీలో ఉన్నప్పుడు తెలుగు అంటే తమిళ పిలువారు మనల్ని, మలయాళీ లేకపోతే మద్రాసి అనేవారు. ఒక ఐడెంటిటీ అయితే మాత్రం ఇచ్చిన ఆయన టవరింగ్ పర్సనాలిటీ ఆయనే. అదేవిధంగా ఇందాక మేడం చెప్పారు తహసీల్దార్ గారు, 2 రూపాయల బియ్యమే కాదు, జనరల్గా ఉమెన్కి ఎంపవర్మెంట్కి అయితే మాత్రం ఫస్ట్ టైం ఆడపడుచులు అక్క చెల్లెళ్ళు కదా అని వినడం అనేది అయితే అక్కడి నుంచే మొదలైంది. అంటే ఈరోజు ఇంత రిప్రజెంటేషన్ ఉంది అంటే అది డ్వాక్రా కావచ్చు, మన పబ్లిక్ రిప్రజెంటేషన్ కావచ్చు, ఉమెన్ ఎంపవర్మెంట్ అయితే మాత్రం వేరే స్టేట్స్ కంటే కూడా మనం చాలా ఎర్లీగా మేల్కొన్నాం. ఇది కూడా ఆయన చలవే. అయితే ఆయన సబ్ రిజిస్ట్రార్గా ఉండి సబ్ రిజిస్ట్రార్గా మెయింటైన్ అయ్యి ఉంటే మనకి ఒక మంచి నాయకుడు ఈరోజు ఉండేవారు కాదు. అంటే ప్రతిదీ ఒక అవకాశం, ఒక టర్నింగ్ పాయింట్, ఒక అచీవ్మెంట్ చేయాలనే ఒక డాషింగ్ మెంటాలిటీ ఉండడం మనకు కూడా కావాలి. మనం ఏంటంటే ఉండిదాం, సడన్గా మళ్ళీ ఏదో పాలిటిక్స్ జాబ్ చేసుకుంటాం, రిటైర్ అయిపోతాం, లేకపోతే జాబ్ చేసుకుంటాం, లేకపోతే ఏదైనా మంచి స్కిల్ ఉండి టాలెంట్ ఉండి ఉన్నా కూడా కరేజ్ ఉండదు. ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది అదే కదా. ఆయన మార్చేసుకున్నాడు అంత. ఈ రోజుల్లో సబ్ రిజిస్ట్రార్, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ అంటేనే పెద్ద ఉద్యోగాలు కదా. ఇప్పుడు 50-60 ఇయర్స్ బ్యాక్ జాబ్లు వదిలేయగలగడం అనేది కూడా సాహసం. అది at the same time passion, ఏం నచ్చితే చేయగలగడం, అది కదా లైఫ్, వన్ టైం ఆపర్చునిటీ. తర్వాత మళ్ళీ అది అయిపోయింది అనుకుంటే ఇక్కడ ఏదో ఆపర్చునిటీ వచ్చింది, మనం ఎక్కడ చూసినా ఇన్సల్ట్ అవుతున్నాం. ఇక్కడ ఉన్న చీఫ్ మినిస్టర్స్ అక్కడికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. తెలుగువారే ఆత్మగౌరవం, ప్రైడ్ ఆఫ్ తెలుగు, ఒక ఐడెంటిటీ కింద మారిపోయింది. ఇదంతా కూడా మనకి మన నెక్స్ట్ జనరేషన్స్కి అందరు కూడా ఇన్స్పిరేషన్ అన్నమాట. ఇంత టవరింగ్ పర్సనాలిటీ ఉండడం ఒక విధంగా ఎంతో గొప్ప డెడికేటెడ్ సోల్ ఉండాలి దానికి. అది ఒక్క మనిషి అనుకుంటే ఇంత చేయొచ్చు అని చెప్పడానికి మన గౌరవ నందమూరి తారక రామారావు గారు నిదర్శనం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఫస్ట్ 10 మంది ఎమ్మెల్యేలకి నేను పనిచేశాను. నేను ఈ గుంటకల్లులో తొలి తూరి 1923లో పత్తిరాజగోపాలు, తర్వాత గాదిలింగప్ప 2 తూర్లు, సాయినాథ్ గౌడ్ ఇంట్లో 5 తూర్లు, మళ్ళీ తర్వాత కేసీ నారాయణ, తర్వాత గుమ్మనూరు జయరాం గారికి మేము 10 తూర్లు ఎమ్మెల్యేలుగా సేవ చేసి పార్టీ ఈరోజు నందమూరి తారక రామారావు గారు అధికారంగా ఆఫీసుల్లో చేర్చుకుంటున్నారంటే చాలా సంతోషకరంగా ఉంది నాకు. ఇటువంటి ఆయన నీడన మేము పనిచేస్తున్నామంటే అటువంటి ఆయన నీడను పనిచేసినందుకు ఆయన అల్లుడు గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కింద ఈరోజు నేను రాష్ట్ర యాదవ్ ఫెడరేషన్ డైరెక్టర్గా నాకు స్టేట్లోనే ఇవ్వడం, నాకు అంతో ఇంతో గౌరవవేతనం ఇస్తూ నాకు ఇంత గౌరవం దక్కింది ఈరోజు తెలుగుదేశం పార్టీలో. ఈరోజు చెప్పుకుంటున్నానంటే మన నందమూరి తారక రామారావు గారి ఆయన ప్రసాదమే. ఈరోజు యాటికి పోయినా కదలము, వదలము, బెదలము మన సిద్ధాంతాలు. కాబట్టి ఆ సిద్ధాంతాలతో పోయిన దానికి నాకెంతో మర్యాద, గౌరవం దక్కింది. ఈ అవకాశం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ గారి 102 జన్మదినం రోజున అన్ని ప్రభుత్వ కార్యాల్లో అధికారంగా గవర్నమెంట్ తరపున ఆయన జన్మదినము వేడుకలు జరుపుకోవాలని ఇదే రోజున ఆదేశాలు రావడము, ఇదే రోజు మహాన్యుడు పుట్టినరోజు 102వ రోజు మనందరూ జరుపుకుంటున్నాము. అదే రోజున ఈరోజు గుంతకల్లులో ఎండిఓ ఆఫీసర్ గారు, ఆర్డీఓ ఆఫీసర్ గారు, కమిషనర్ గారు, అధికారులతో వారు సమక్షంలో నాకు రామారావు గారి కేక్ కటింగ్ జరుపుకోవడము నాకు దక్కింది. నేను చాలా గర్వపడుతున్నాను. ఇన్ని రోజులు పార్టీలో చేసిన కష్టము నాకు ఫలించిందని చెప్పి ఈ సందర్భంగా ఈ అధికారులకి, గవర్నమెంట్ సిబ్బందికి మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.